నమస్తే, welcome to Popcorn TV. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
akhanda 2 release అయిన వారం రోజులైనా కూడా దాని క్రేజ్ తగ్గలేదు. అంటే సోషల్ మీడియాలో ప్లస్ పాయింట్స్ వచ్చాయి, మైనస్ పాయింట్స్ వచ్చాయి. అంటే కొంతమంది దాన్ని గుడ్గా చెప్తున్నారు, బ్యాడ్ రివ్యూ చెప్తున్నారు. నిన్న ప్రియా చౌదరి తను కూడా దాని మీద సినిమా చూడలేదు కానీ బట్ గుడ్ రివ్యూ చెప్పింది. సో ఇంకా ఈ akhanda 2 ఇంక ఎక్కడి వరకు వెళ్తుంది అంటారు?
నేను కూడా చూసే ప్రియా చౌదరి గారు చెప్పింది, అసలు జనరల్గా ఆవిడ సినిమా రివ్యూలు చెప్పరు. ఆవిడ చెప్పారు కదా స్టార్టింగ్లో, ఆ రివ్యూలోనే చెప్పారు, నేను సినిమా థియేటర్కి వెళ్ళి చాలామంది చెప్పారు, నెగిటివ్గా చెప్తున్నారు, లోపలికి వెళ్ళాను, జనం కూడా లేరు, వెళ్ళిపోదాం అనుకుంటున్నాను నేను, అలాంటిదాన్ని అలా కూర్చున్నాను. ఆ సన్నివేశాలు వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అయ్యారో చెప్పారు ఆవిడ. ముఖ్యంగా తలగొరిగి పెట్టడానికి ఆ అఘోర పాత్రధారి అఖండ రూపంలో శివుడు రావటం, శివయ్య అని ఈవిడ పిలవటం, ఆ సన్నివేశం నిజంగా గూస్ బంప్స్ తెప్పించేది. ఆవిడ చెప్పింది అబద్ధమేం కాదు, ప్రియా చౌదరి గారు చెప్పింది 100% నిజం. ఆ సీన్ చాలా హైలైట్ అయింది సినిమాలో, హైలైట్ అయిన సీన్లో అది చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకొక సన్నివేశం ఏంటంటే ఆది పినిశెట్టిని చంపే సన్నివేశం ఉంటుంది. ఆ చంపడానికి అతను గుండె కొట్టుకోవడానికి వినటం కానీ, ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆ సన్నివేశం ఒకటి. ఇలా హైలైట్ అయిన సన్నివేశాలు చాలా ఉన్నాయి. కాకపోతే ఒక విధంగా చెప్పాలంటే 5వ తారీఖు రిలీజ్ అయి ఉంటే సినిమా హైప్ మీద చాలా పాజిటివ్ వెళ్ళిపోయేది.
ఓకే,
ఎప్పుడైతే రిలీజ్ టైం బ్యాడ్ అని చెప్పాల్సి వస్తుంది. సినిమా రిలీజ్ ఎప్పుడైతే నీకు బయట కోర్టులో ఆగిపోయిందని వచ్చిందో, నెగిటివ్ ప్రచారం జరిగిందో, జనం మైండ్ సెట్లో కూడా ఆ ప్రచారం ఇదైపోయింది. ఇప్పుడు కూడా
ఇప్పుడు మీరు ఇలా అంటున్నారు అంటే డిసెంబర్ 5న రిలీజ్ అవుతే అది ఇంకా బాగా ఘన విజయం సాధించేది అని అంటున్నారు. కానీ ఇప్పటికీ కూడా డిసెంబర్ 12కి రిలీజ్ అయినా కూడా పబ్లిక్ రివ్యూ అనేది ఇంకా తగ్గట్లేదు. అంటే సోషల్ మీడియాలో akhanda 2 వార్త అనేది ఎక్కడ తగ్గడం లేదు, దాన్ని ఇంకా ప్రమోట్ చేస్తూనే ఉన్నారు. సో మనం ఎక్కడ నెగిటివ్ తీసుకుంటున్నట్టు?
ప్రమోట్ చేయడం కాదు, కొంతమంది ఇప్పుడు ప్రియా చౌదరి గారు ఏం ప్రమోట్ చేయలేదే, ఆవిడకేం డబ్బులు ఎవరు ఇవ్వలేదే, ఆవిడ స్వచ్ఛందంగా చెప్పుకుంటూ వచ్చారు. ఆవిడ జనరల్గా ఈ కౌన్సిలింగ్ చేస్తూ ఉంటారు. చాలామంది తనికెళ్ళ భరణి గారు మీరు ప్రమోట్ చేయటం అంటే తనికెళ్ళ భరణి గారు లేకపోతే బోయపాటి గారు, తమన్ గారు కూర్చొని మాట్లాడిన మాటల్లో అవి సినిమా ప్రమోషన్గా చూడాలి. అలా కాకుండా సినిమా చూసి వచ్చి స్వచ్ఛందంగా రివ్యూలు పెట్టి చెప్పేవాళ్ళు ఉన్నారు. అది మనం జెన్యూన్గా తీసుకోవాలి. సినిమా వాళ్ళు చేసే ప్రచారాన్ని మనం నమ్మటానికి వీల్లేదు. ఇప్పుడు ప్రియా చౌదరి లాంటి వాళ్ళు చెప్పారంటే ఖచ్చితంగా ఆవిడ చెప్పిన రివ్యూలో 100% జెన్యూన్గా చెప్పారు. ఆవిడ తనకు ఆ ఏ సన్నివేశాలు నచ్చినాయో ఆ నిజంగా ఆ సన్నివేశాలు నచ్చినాయి కూడా. సెకండ్ హాఫ్లో వస్తాయి సన్నివేశాలు అవి. ఫస్ట్ హాఫ్ అంతా మరి మహాకుంభమేళను, తర్వాత ఎమ్మెల్యే balayya పాత్రకు సంబంధించిన సన్నివేశాలతో సినిమా వెళ్ళిపోయింది. అలా కాకుండా సినిమాని ఇంకొకలాగా కొద్ది ఫస్ట్ హాఫ్ రాసుకున్నట్టయితే సినిమా ఓ రేంజ్లో ఉండేది, అది వేరే విషయం. ఇక 5వ తారీఖు రిలీజ్ అయి ఉంటే ఈ సినిమా దురంధరకు అది 5వ తారీఖు కలిసి వచ్చింది అనుకోవాలి. ఈ సినిమా లేకపోవడం దురంధర్కి కలిసి వచ్చింది అనుకోవాల్సి వస్తుంది. కాకపోతే కొంతమంది ట్రోల్ చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది పాజిటివ్గా మాట్లాడేవాళ్ళు ఉన్నారు. కానీ కలెక్షన్స్ పరంగా మాత్రం అనుకున్న రేంజ్లో కలెక్షన్స్ రావట్లా, అది మాత్రం వాస్తవం. ఇప్పుడు కొన్ని అంటే దీని వెబ్సైట్లో రివ్యూలు ఆ నెగిటివ్గా వచ్చినాయి అని ఇప్పుడు ఎవరు ఫీల్ అయింది వాళ్ళు చెప్తూ ఉంటారండి. అందుకే నేను చెప్పేది ఏంటంటే రివ్యూ రాసేటప్పుడు కూడా ఒక్కొక్కసారి మనకి సినిమా బాగుండక లేదనిపిస్తుంది బయటకు వచ్చాక, ఆ తర్వాత ఆ సినిమా పెద్ద హిట్ అయిపోద్ది. ఎందుకు హిట్ అవుద్దో తెలియదు కానీ మనకు అట్లా అనిపిస్తూ ఉంటుంది. వాడికి అనిపించింది రాస్తారు. అందువల్ల రివ్యూ రాసేవాళ్ళు ఏంటంటే ఇద్దరు ముగ్గురితో డిస్కస్ చేసుకుని రాస్తే బెటరు. నేను రివ్యూ చెప్పాలన్నా రివ్యూ రాయాలన్నా కానీ నేనేం చేస్తానంటే నాకు తెలిసిన జర్నలిస్ట్ మిత్రులకు ఫోన్ చేసి నీకు ఎలా ఉంది, నీకేమనిపించింది అని అడుగుతాను. అలా అడిగి ఇద్దరు ముగ్గురితో మాట్లాడిన తర్వాత ఒక ఒపీనియన్కి వచ్చిన తర్వాత నా ఒపీనియన్ చెప్తాను నేను.
మీరు కలెక్షన్ పరంగా పెద్దగా సక్సెస్ సాధించలేదంటున్నారు, కానీ వార్తల్లో చూసే కలెక్షన్ చాలా బాగా వచ్చింది, వసూలు చేసింది అనేసి అంటున్నారు.
ఈ ఫస్ట్ వీక్ 2 వారాల్లో వచ్చే కలెక్షన్స్ రిపోర్ట్లన్నీ ఒక రకంగా ఉంటాయండి. తర్వాత కానీ 2 వారాల తర్వాత ఆ సినిమా అంతా అయిపోయి ఆ తర్వాత వచ్చే కలెక్షన్స్ ఫిగర్సే మనకు కరెక్ట్గా ఉంటాయి జనరల్గా. ఇప్పుడు ఫ్లాప్ అయిన సినిమా కూడా సక్సెస్ మీట్ పెడతారు, అలా అని సినిమా సక్సెస్ అనుకోవాలా? అలా చెప్పలేము కూడా. ఇప్పుడు ఈ సినిమా సక్సెసా ఫెయిలా అంటే ఈ సినిమా యావరేజ్ అనే చెప్తాను నేనైతే. సినిమా పూర్తిగా ఫెయిలు కాదు, పూర్తిగా సూపర్ డూపర్ హిట్ అని చెప్పలేను. ఇప్పుడు సినిమా పార్ట్ 3 తీస్తున్నారంటేనే అర్థం చేసుకోవచ్చుగా. ఇప్పుడు బోయపాటి గారికి 4 ప్రాజెక్టులు అయిపోయి ఇప్పుడు 5వ ప్రాజెక్ట్ కింద మళ్ళీ అఖండ 3 తీస్తారు, తీయబోతున్నారని చెప్పి వార్తలు వచ్చినాయి కదా. సింహ, లెజెండు, అఖండ, akhanda 2 4 అయినాయి. ఇప్పుడు ఐదోసారి బోయపాటి balayya గారి కాంబినేషన్ కూడా ఇప్పుడు వార్తల్లోకి వస్తుంది. అంటే ఇది 6 పార్ట్లు తీయచ్చు అని బోయపాటి గారు అంటున్నారు. రెవెంజర్స్ లాగా అది 6 పార్ట్లు కూడా తీయచ్చు అంటున్నారు.
ఓకే, అఖండ.
ఇప్పుడు మూడో పార్ట్ కింద సంబంధించి వార్తలు వస్తున్నాయి. మరి సినిమాలో దమ్ము లేకపోతే మూడో పార్ట్ తీసే సాహసాన్ని ఎవరు చేయరు కదా. ఎందుకు చేశారంటే మళ్ళీ కొంతమంది ఏమంటారంటే ఇప్పుడు కలెక్షన్స్ రావట్లేదు కాబట్టి హిట్ అని చెప్పుకోవడం కోసం ఈ ప్రకటన చేస్తున్నారని చెప్పి అంటారు. ఎలా అయినా మాట్లాడచ్చు
అంటే ఈ సినిమాలో సనాతన ధర్మం మరియు దేశభక్తి రెండూ కలగలిపి ఉన్నాయి. సో ఇది సక్సెస్ సాధించినట్టే కదా దురంధర్ మీదకి వెళ్ళి చూసామంటే. మీరు కలెక్షన్ పరంగా సాధించలేదని అంటున్నారు, వసూలు చేయలేదంటున్నారు, కానీ స్టోరీ పరంగా, కంటెంట్ పరంగా అయితే అందరి మనసులనైతే దోచిందని చెప్పుకోవచ్చుగా.
ఖచ్చితంగా. ఎందుకంటే ఆ పాయింట్స్ అని బాగా నచ్చినాయి. సెకండ్ హాఫ్లో ఉన్న హైలైట్స్ సన్నివేశాలు ఉన్నాయి, చాలా సన్నివేశాలు. ఇప్పుడు ముఖ్యంగా శివుడు నోట పలికించిన మాట, అతను ధర్మం కోసం అతను యుద్ధం చేస్తున్నాడు, నేను చేయాల్సిన పని నేను అతని కోసం నేను చేస్తున్నాను, నాకు అనుగుణంగా అతను అట్లా చేస్తున్నాడు, అతను చేయాల్సిన పని నేను చేస్తున్నాను శివుడు చెప్తాడు కదా. ఆ సన్నివేశం నిజంగా హైలైట్ అయింది. డైలాగులో డెప్త్ ఉంది.
ఓకే,
సినిమాలో మొదటి నుంచి కూడా చూసుకున్నా కానీ డైలాగులు బాగా రాశారు. డైలాగుల పరంగా బ్రహ్మాండంగా ఉన్నాయి. కంటెంట్ సన్నివేశాల పరంగా
డైలాగ్స్ చెప్పడం balakrishna గారికే సాధ్యం.
సాధ్యం అది. కాబట్టి ఈ సినిమా మరీ ఫ్లాపు కాదు, ఈ ప్రచారం చేస్తున్నట్టుగా మరీ ఫ్లాప్ అయితే కాదు. ఖచ్చితంగా సినిమా యావరేజీ అబోవ్ యావరేజ్ రేంజ్లో వస్తుంది.
కాకపోతే దీన్ని పెట్టిన ఖర్చు పరంగా చూసుకున్నప్పుడు ఎంత లోటు పడుతుంది, లేకపోతే ఆ డబ్బులు వచ్చాయా లేదా, ఇవన్నీ లెక్కలు వేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే, ఇవాళటి వరకు ఎంత వసూలు చేసింది సార్ కలెక్షన్?
అంటే ఇవాటి వరకు కాదు, మనకి ఆదివారం వరకు కూడా నేను అనుకోవటం ఏంటంటే ఒక మ్యాక్సిమం 200 కోట్లు వసూలు చేయగలిగితే కొంతవరకు సేఫ్ అయినట్టండి. నాకు తెలిసినంత వరకు 200 కోట్లు వసూలు చేయగలగాలి. అందుకైతే 300 అనుకున్నాం, 300 కాదు 200 కోట్లు వసూలు చేయగలిగితే ఖచ్చితంగా అప్పుడు దురంధర ప్రభావం కూడా కొంత ఉంటుంది కదా. ఆ సినిమా అవసరమైన దానికన్నా మౌత్ పబ్లిసిటీ ఎక్కువ వచ్చింది దురంధర్కి.
ఓకే.
మళ్ళీ అదే సినిమాని రేపు 19 నుంచి డబ్ చేసి మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు తెలుగులోకి.
ఓ, అంటే తెలుగులోనా?
హిందీలో రిలీజ్ అయిన సినిమా ఇప్పుడు చావా ఎట్లయితే ముందు హిందీలో వచ్చిన తర్వాత తెలుగులో వచ్చిందో అలా చేస్తున్నారు.
ఓకే.
వాటి ప్రభావం కూడా ఉంటుంది కదా. మౌత్ టాక్ పెరిగిపోయింది అనుకోండి, అసలు దురంధర్ లేకపోతే అఖండ తప్పితే ఇంకో ఆల్టర్నేటివ్ ఉండేది కాదు. ఇప్పుడు రెండు సినిమాలు పెద్ద సినిమాలు ఒకేసారి పోటీ పడితే ఇదే వచ్చే ఇబ్బంది.
ఇప్పుడు అవతార్ 3 కూడా ఉంది కదా.
మళ్ళీ అవతార్ 3 ఉంది, రేపటి నుంచి అవతార్ 3 ఉంది. వీటి ఎఫెక్ట్ ఖచ్చితంగా కలెక్షన్ మీద పడుతుంది. అందుకని ఇప్పుడు చెప్పలేము మనం ఈ సినిమా కలెక్షన్ ఎంత ఉంటాయి ఏంటి అనేది. ఇప్పుడు అవతార్ అనగానే అది మ్యాక్సిమం గ్యారంటీ అని అనుకోవడానికి కూడా లేదు. అది పార్ట్లు రాక మూడో పార్ట్ కదా ఇది. అది రాగానే జేమ్స్ కెమెరాని తీసాడు కాబట్టి సూపర్ హిట్ ఇలా అనుకోవడానికి లేదు.
వరల్డ్ వైడ్ సినిమా కదా, కలెక్షన్స్ ఎక్కువగానే ఉంటాయి అనుకోవచ్చు.
అది అంతే, టెక్నికల్గా చాలా వాల్యుబుల్ సినిమా. ఇప్పుడు 3Dలోనూ ఉంది, 4Dలో కూడా రిలీజ్ అవుతుంది. అది సౌండ్ సిస్టమ్ పరంగా కానీ ఎట్లా చూసుకున్నా హాలీవుడ్ వాళ్ళు వాళ్ళ బడ్జెట్ రేంజ్ వేరు, దానికున్న మార్కెట్ పరిధి వేరు, దాన్ని వాటి కంపేర్ చేయలేము.
అఖండ 3 పార్ట్ ఎప్పుడు వస్తుంది?
ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే బోయపాటి గారు ఒక సినిమా అనౌన్స్ చేశారు, మళ్ళీ balakrishna గారితో సినిమా ఉందని. అంటే నేను అనుకోవడం ఆదిత్య 999 తర్వాత ఉంటుందా లేకపోతే మరి 999కి ముందే ఉంటుందా తెలియదు మనకి. అయితే ఆయన 6 పార్ట్లలో మూడో పార్ట్గా వచ్చేస్తుంది, చేయబోతున్నామని చెప్పి అనౌన్స్ చేసేసారు వాళ్ళు. అంటే నేను అనుకోవడం త్వరలోనే దీన్ని సెట్ మీద తీసుకెళ్లే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే ఈ ప్రయత్నం దీన్ని ఆపరు, ఎందుకంటే సనాతన హైందవ <clears throat> వన్ మోర్ సనాతన హైందవ ధర్మం మీదే కాన్సెప్ట్ కాబట్టి దీని మీద ఎన్ని సినిమాలు తీసినా ఖచ్చితంగా హిట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సరిగ్గా చేయగలిగితే మాత్రం ఈ ప్రాజెక్టులు హిట్ అవుతాయి. అంతేగాని ఇప్పుడు ఆ సీరియస్గా ఉండే పాత్రకిను యంగ పాత్రకి కొద్దిగా లింక్ చేయటంలోనూ లేకపోతే కొన్ని కొన్ని తడబాటులు అయితే జరిగినాయి. అందుకనే కొంతమంది లాజిక్ లేదు లాజిక్ లేదు అనేది ఏంటంటే అట్లాంటివే. మరి అఘోర పాత్రకి చాలా అతీంద్రియ శక్తులు ఉంటాయి, దాన్ని లాజిక్తో ముడిపెట్టాల్సిన పని లేదని చాలామంది చెప్తున్నారు కదా. చాలామంది స్వామీజీలు కూడా మెచ్చుకుంటున్నారు, అఘోరాలు చూస్తున్నారు, ఇవన్నీ ఉన్నాయి. సినిమాలో ప్లస్ పాయింట్స్ ఎట్లా ఉన్నాయో కొన్ని మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ హాఫ్లో అఘోర పాత్ర దగ్గర కనిపించకపోవటం చాలాసేపు, యంగ balayya కోసం అక్కడ పాటలు పెట్టడం కోసం లేకపోతే ఫైట్స్ పెట్టడం కోసం కొంత టైం తీసుకున్నాడు బోయపాటి. అది ఒకటి కొద్దిగా మైనస్ అనిపిస్తుంది నాకైతే.
సార్, ఇప్పుడు అఖండ 2కి ఏదైతే మనకి నిర్మాతల పరంగా ఏదైతే ప్రాబ్లం వచ్చిందో, సో అఖండ 3లో కూడా అలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటారంటారా?
మీరు అన్న పాయింట్ మంచిది. ఇప్పుడు ఏంటంటే అసలు అఖండ 1 ఏమో వీళ్ళు కాదు నిర్మాతలు, మిరియాల రవీంద్ర రెడ్డి గారు అఖండ 1 తీశారు. అఖండ 2కి వచ్చేసరికి ఏమో నిర్మాతలు వీళ్ళు. రేపు అఖండ 3కి వచ్చేసరికి నిర్మాతలు వేరే వాళ్ళు నిర్మాతలు రావచ్చు. వీళ్ళు అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు. ఇప్పుడు సీక్వెల్స్ వచ్చినప్పుడు ఆ నిర్మాతకి చేయగలరా లేదా అనేది ఆ విషయంలో ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆ పరంగా రైట్స్ కూడా తనకు కట్టి పెట్టుకుని ఏ డైరెక్టర్ అయితే ఉన్నాడో ఆ డైరెక్టర్ రైట్స్ కట్టి పెట్టుకోవడమో ఏదో చేసుకుంటున్నారు. ఈ సినిమా వరకే మీకు అఖండ 2కి సంబంధించిన రైట్స్ ఉంటాయి.
ఓకే.
3 చేస్తే మళ్ళీ మీకు ఉండవు. ఇష్టమైతే ఎవరు అందరికి ఇష్టమైతే చేస్తామని చెప్పుకుంటారు.
సో అప్పుడు జాగ్రత్త పడతారంటారా ఇప్పుడు బోయపాటి శ్రీనివాస్ కానీ balakrishna గారు?
ఇప్పుడు ఈ సినిమా విషయంలో జరిగిన మిస్టేక్స్ జరగకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా ఫైనాన్షియల్ ఇష్యూస్ అవన్నీ ఉన్నాయి. ఎప్పుడు కూడా అట్లాంటి ఇష్యూస్ రాకుండా జాగ్రత్త. ఇక ముందు కూడా ఏ సినిమాకి కూడా పెద్ద సినిమాలకు అట్లాంటి పరిస్థితి రాకూడదు. ఆ విషయంలో జాగ్రత్త పడితే చాలు.
సో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.